Welcome to VCN Channel.
అందరికి నమస్కారం. ఈ వినాయక చవితి రోజుని మొట్టమొదటి చాటుకి మనం నాంది గీతం పలుకుతున్నాం. ఇది కొత్తగా ఈసారి వచ్చినట్టుంది. ఈ మధ్య నాకు తెలిసి వినాయక చవితి రోజే మొట్టమొదటి చాటు రావటం ఈ మధ్య కాలంలో జరగలేదు అనుకుంటాను. వినాయక స్వామి వారి ఆశీస్సులతో మనం అందరం ఈరోజు చాటుతూ ఈ జాతర కార్యక్రమానికి నాంది గీతం పలుకుతున్నాం, శ్రీకారం చుడుతున్నాం. జాతర సందర్భంలో వెంకటగిరి వాళ్ళందరూ ఒక చోట కలిసిమెలిసి ఐకమత్యంతో అమ్మవారిని అర్చించుకొని ఆశీస్సులు పొందాలని కోరుతున్నాను. అమ్మవారి దివ్యాశీస్సులు వెంకటగిరి ప్రజలందరి మీద వర్షించాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థిస్తూ, ఈవో గారి సారథ్యంలో పోలేరమ్మ జాతరకి ఆరంభం ఈరోజే. చాటింపు వేయటానికి ప్రజలందరికీ 15 రోజుల ముందే జాతర వస్తుంది, జాతర వస్తున్న సంప్రదాయం ప్రకారం ఈరోజు చాటింపు వేయటం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి, ఈ కార్యక్రమాన్ని నిర్వహించే అధికారులకి, తక్కిన సభ్యులకి, కార్యవర్గ సభ్యులకి, వీళ్ళందరికీ కూడా తాంబూలం ఇచ్చి మీరు కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరడం జరిగింది. అమ్మవారి కరుణా కటాక్ష వీక్షణాలతో ప్రజలందరూ బాగుండాలని, ఈ జాతర సక్రమంగా, శాంతియుతంగా, అహింసా మార్గంలో జరగాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఇది కేవలం వినోదం మాత్రమే కాకుండా ఇక్కడ భక్తి ప్రపత్తులు చాలా ముఖ్యమని ప్రతి ఒక్కరూ గ్రహించాలి. ఏదో కొన్ని విలాసాల కోసం, వినోదాల కోసం జరిపేది కాదు జాతర. జాతర అంటే యాత్ర అన్న మాటకి అర్థమే, తెలుగు అర్థమే జాతర అని. అంటే ఏమి యాత్ర? అమ్మవారిని యాత్రగా తీసుకెళ్ళి వారిని విగ్రహాన్ని విరూపం చేసి, అంటే వారిని భరించలేం కాబట్టి ఒక్కరోజు మాత్రమే వారి విగ్రహాన్ని, వారి సాకారాన్ని మనం దర్శించి, వారిని అర్చించి మనం చరితార్థులు కావాలని సంకల్పించిన కార్యక్రమమే ఈ జాతర. ఈ జాతరలో అందరూ పాల్గొని ఎమ్మెల్యే గారి నేతృత్వంలో జరిగే ఈ పోలేరమ్మ జాతరని దిగ్విజయం చేయాలని అధికారులకి, కమిటీ సభ్యులకి, కార్యనిర్వాహకులకి, పత్రికా విలేకరులకి, ఈ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికి కూడా సవినయంగా కోరుతూ, అన్నిటికన్నా ముఖ్యం భక్తి, శ్రద్ధ, వినయం, విధేయత. ఈ నాలుగు పాటిస్తే మనం అమ్మవారి కృపని సత్వరం అందుకుంటాం. మనం కూడా మనం తరిస్తాం. అందరూ కూడా బాగుండాలని మనం కోరుకోవటమే ప్రతి ఒక్కరి పరమ లక్ష్యంగా మనం భావించి సాగిపోవాలని నేను ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. చాటుతో ఆరంభం చేయటానికి ఈవో గారికి చేసే అభ్యర్థన, అంతేగాని అనుమతి కాదు ఇది, అమ్మవారికి అభినుతి. నా మాటలు అర్థం చేసుకోతే డిక్షనరీలో వెతుక్కోండి. బాగున్నావా? వాళ్ళంతా చేతికి ఇచ్చేస్తాను, నువ్వు ఇచ్చేసే. అందరికీ నమస్కారం.